నమస్తే, నేను మీ చారి, Akshara Media కు స్వాగతం. ఇటీవల కాలంలో యూట్యూబ్లో అంటే సోషల్ మీడియాలో ఎక్కువగా నేరాలు ఘోరాలు జరిగిపోతున్నాయి. నానా రకాల మోసాలు జరుగుతున్నాయి. ఈ క్రమంలోనే ఒక యూట్యూబర్ ఓ కుటుంబాన్ని బెదిరించిన కేసులో హైదరాబాద్లోని రెయిన్ బజార్ పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు ఎందుకు అరెస్ట్ చేసిండో, అతను చేసింది ఏంటి అంటే, ఈ యూట్యూబర్ పేరు తన్వీర్ అహ్మద్, దాదాపు 54 సంవత్సరాలు ఉంటాయండి. అతను ఫేస్బుక్లో ప్లస్ యూట్యూబ్లో ఒక ఛానల్ నిర్వహించుకుంటున్నాడు. ఇతను వేరే ఒక కుటుంబానికి సంబంధించిన లతీఫ్ అనే ఒక యువకుని కుటుంబానికి సంబంధించిన ఒక వీడియో తీసి అందులో పెట్టాడు. ఆ వీడియోను డిలీట్ చేయాలంటే 1,00,000 రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేయడం మొదలుపెట్టినారు. ఇవ్వకపోతే దాన్ని వైరల్ చేస్తాను బెదిరించడం మొదలుపెట్టాడు. ఇది భరించలేక ఆ కుటుంబానికి లతీఫ్ ఏం చేసిందంటే రెయిన్ బజార్ పోలీసులను ఆశ్రయించారు. ఈ క్రమంలో ఏంటంటే ఈ లతీఫ్ ఈ తన్వీర్ అహ్మద్ తోటి ఒక ఒప్పందం కుదుర్చుకున్నాడు, 70,000 ఇస్తట్టు. ఇంకా ప్రకారం ఏంటంటే ఈ తన్వీర్ చెప్పిన లాడ్జికి ఈ లతీఫ్ 70,000 తీసుకుని వెళ్ళిండు. ఆ డబ్బులు ఇస్తుంటే పోలీసులు అప్పటికి కాపు కాసింది అక్కడ, అతను రెడీ హ్యాండెడ్గా పట్టుకున్నారు. అయితే పోలీసుల ప్రకారం ఏంటంటే ఈ తన్వీర్ అహ్మద్ యూట్యూబర్ అయిన అతని మీద అంతకుముందే 4 కేసులు ఉన్నాయట, ఇలాంటి బెదిరింపు కేసులు. అంటే యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని యూట్యూబ్లో ఛానల్ నడిపిస్తూ ఫేస్బుక్లో నడిపిస్తూ ఇలాంటి బెదిరింపులకు పాల్పడడంలో మన ఎవరు ఈ తన్వీర్ అహ్మద్ అనేది దిట్ట, 54 సంవత్సరాల వయసు. ఇంతకుముందే 4 కేసులు, ఇది 5వ కేసు. సో మొత్తానికి ఏంటంటే ఇలాంటి వాళ్ళ వల్ల సోషల్ మీడియాలో మనం పెట్టే ఏ కంటెంట్ అయినా సరే, ఏ వార్త అయినా సరే, ఏ సమాచారం అయినా సరే నిజమేనా కాదా, నమ్మాలా వద్దా అనే సంశయాన్ని కలిగిస్తుంది. లేకపోతే ఇంతకుముందు మెయిన్ మీడియా కంటే సోషల్ మీడియాలో ఎక్కువ సమాచారం వచ్చి దాన్ని నమ్మేవాళ్ళు జనాలు. ఇప్పుడు నమ్మాలంటే భయపడతారు. ఇలాంటి వాళ్ళ వల్ల ఎవరు ఈ తన్వీర్ అహ్మద్ లాంటి యూట్యూబర్ల వల్ల యూట్యూబ్ ఛానల్లో కానీ లేకపోతే సోషల్ మన వెబ్ ఛానల్స్ కావచ్చు, లేకపోతే ఫేస్బుక్ ఛానల్ కావచ్చు, వాటి కంటెంట్ని నమ్మాలా వద్దా కూడా తెలియని పరిస్థితి. ఎందుకంటే ఎవరు ఎందుకు పెడతారో తెలియదు. ఇతను పెట్టిన వీడియో ఏమైంది అంటే ఒక కుటుంబానికి సంబంధించింది, ప్రైవేట్. దాన్ని పెట్టి బెదిరించారు, దాన్ని డిలీట్ చేయాలంటే బెదిరించడం మొదలుపెట్టాడు. ఆ బెదిరింపులోనే ఇతను పోలీసులకు పట్టుబడడం ప్రస్తుతం ఊచలు లెక్క పెడుతుండడు.